హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RK agriculture land from Jangaon. ఈరోజు మీకోసం అయితే ఒక 11 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి తీసుకురావడం జరిగింది. మనకి ఇది పాలకుర్తి మండలం, జనగామ డిస్టిక్ కిందకి వస్తుందండి. ఇట్లా చూపించేది మనకి డబుల్ రోడ్. ఆ వెహికల్ వెళ్తుంది చూడండి, అది డబల్ రోడ్డు. మనకి డబల్ రోడ్ నుంచి ఇక్కడ వరకు అయితే 1.5 కిలోమీటర్ వస్తుంది. మనకు కారు వచ్చే యాక్సెస్ రోడ్ కూడా ఉంది. సైట్ వరకు మనకు కారు వస్తుంది. మనకి అక్కడ విలేజ్ టు విలేజ్కి వెళ్ళే దారి వస్తుంది. ఆ దారి నుంచి మనకి ఇక్కడికి 16 ఫీట్ల దారి ఉంది. సాయిల్ మాత్రం ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది సైటు. మనకు చుట్టూ బౌండరీ వాల్స్ అయితే ఉన్నాయి. టోటల్గా ఇది 11 ఎకరాల సైటు. మంచి రెడ్ సాయిల్లో ఉంది సైటు. కల్టివేషన్కు అనుగుణంగా ఉన్న సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. మనకు పాలకుర్తి టౌన్ నుంచి ఇక్కడ వరకు 8 కిలోమీటర్ వస్తుంది. డబల్ రోడ్ నుంచి అయితే మనకు 5th bit అవుతుంది. కాకుంటే దారి వచ్చేసి ఇట్లా తిరిగి రావాల్సి వస్తుంది. దారి అయితే చాలా బాగుంది. కారు ఈజీగా వచ్చింది కారు అయితే. జనగామ డిస్టిక్ నుంచి ఇక్కడ వరకు 35 కిలోమీటర్ వరకు వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే 120 కిలోమీటర్స్ వస్తుంది. టోటల్గా 11 ఎకరాలు కల్టివేషన్లో ఉంది. మనకి ఇది కరెంటు కూడా దగ్గరలో ఉంది. ఇందులో బోర్ బాయ్ అయితే ఏం లేదు. ఇది రైతు దగ్గర నుంచి అయితే అమ్మకానికి ఉంది. మనకి దీనికి తెలంగాణ పాస్బుక్ ఉంది. దీనికి రైతు బంధు కూడా పడుతుంది. ఇది హన్మకొండ వరంగల్ వాళ్ళకైతే ఒక 55 వస్తుంది. ఇక్కడ వరకు 55 కిలోమీటర్స్ వస్తుంది. ధర పరంగా వచ్చేసి రైతు చెప్తున్న ధర 22 లక్షలు అయితే చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. చాలా బాగుంది సైటు. కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. మన నెంబర్ వచ్చేసి 8522084848.